దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. దైవ సాక్షిగా ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. దేశ ప్రధానిగా ఆయన ప్రమాణం చేయడం వరుసగా ఇది మూడోసారి. ఈ కార్యక్రమానికి పలువురు ఆహ్వానితులు హాజరయ్యారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల అధినేతలు పాల్గొన్నారు. వివిధ దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం కొనసాగింది. మోదీతో పాటు మొత్తం డెబ్బై రెండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో అరవై ఒక్క మంది బీజేపీ, పదకొండు మంది ఎన్డీఏ అలయన్స్ ఎంపీలు ఉన్నారు. కాగా నేడు ప్రధానమంత్రి అధ్యక్షతన తొలి కేబినెట్ భేటీ కానుంది. ఈ సాయంత్రం ఢిల్లీలో ఈ సమావేశం ఏర్పాటైంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన జి కిషన్ రెడ్డి, బండి సంజయ్, కింజారపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు, శ్రీనివాస్ వర్మ సహా మిగిలిన వారందరూ ఇందులో పాల్గొననున్నారు. కాగా మంత్రుల ప్రమాణ స్వీకార సమయంలో ఓ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. రాష్ట్రపతి భవన్లో వన్యప్రాణి సంచరిస్తుండటం కనిపించింది. దుర్గాదాస్ ఉయికే ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు రిజిస్టర్లో సంతకం చేస్తున్న సమయంలో సరిగ్గా ఆయన వెనక రాష్ట్రపతి భవన్ కారిడారులో ఈ జంతువు తిరగాడటం వీడియోలో కనిపించింది. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ జంతువును చిరుతగా భావిస్తున్నారు పలువురు నెటిజన్లు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దీన్ని పెంచుకుంటున్నారంటూ కమెంట్స్ పోస్ట్ చేస్తున్నారు. దీనిపై రాష్ట్రపతి భవన్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.